నా స్టైల్లో అయితే ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు, నేనైతే ఇలానే చేస్తానన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తాను. ఫస్ట్ అయితే నేను గీలో అయితే వేయించుకుంటాను అనమాట. ఎందుకంటే బ్రెడ్ అనేది కొంచెం నాకైతే గీలోనే టేస్ట్ బాగుంటుంది. మీకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఇంకా నూనె కూడా వేస్తారనమాట. అదే ఆయిల్ వేసి వేయించుకుంటారు, లేకుంటే డైరెక్ట్ ఆమ్లెట్ పైన బ్రెడ్ పెట్టి ఇలా అయినా వేసుకుంటారు. నేనైతే ఇలానే చేస్తానన్నమాట. అంటే కొంతమందికి గీ స్మెల్ పడదు, నాకైతే ఇష్టమేనండి. ఫస్ట్ అయితే కొంచెం అయితే ప్యాన్ పెట్టి తర్వాత నెయ్యి అప్లై చేశాను. నెయ్యి వేసిన తర్వాత బ్రెడ్ లైట్గా అండి, ఎక్కువ కాదనమాట, లైట్గా అటు ఇటు వేసేసి మళ్ళీ బ్రెడ్ స్లైస్ పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. నిజంగా ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి అబ్బా. అంటే ఇది ఎక్కువ ఎవరికి చెప్తున్నానంటే మిల్క్ ఫీడింగ్ ఇస్తారు కదా మదర్ వాళ్ళ, డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది. ఎందుకంటే మనకి దీంట్లో బ్రెడ్ ఉంది, ప్లస్ నెయ్యి ఉంది, పాలు పడడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే నేనైతే ఇలానే చేసుకుంటాను అబ్బా. ఎగ్జాక్ట్లీ వాళ్ళకనే కాదు ఎవరికైనా బాగుంటుంది. నాకైతే ఒక అక్క చెప్పిందనమాట మా ఇంటి దగ్గర, అందుకని నేను ఇలానే ట్రై చేశాను. ఫస్ట్ నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుందిరా టేస్ట్ అని చెప్పింది, అందుకని నేను ఈరోజు ఇవాళ కొత్తగా ఇట్లనే ట్రై చేశాను అనమాట. లేకుంటే డైరెక్ట్ ఇలా ఎగ్లో ఉప్పు కారం వేసి మెల్ట్ చేసి డైరెక్ట్ బ్రెడ్ అద్దైనా వేయచ్చు, అలా డైరెక్ట్ నాన్ స్టిక్ పెనం మీద అయినా అట్లనే వేసైనా వేయచ్చు. నేనైతే ఇలానే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, బాగా మెల్ట్ చేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ మీరు ఎలా చేస్తారు ఏంటనేది ఎవరైనా వీడియో చూస్తే మీరు ఎట్లా ఏ విధంగా ఏ స్టైల్లో చేస్తారో కమెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కారం ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది రెడ్ అయితే ఉంది కానీ పెద్దగా కారం అయితే ఏం కనిపించలేదు. ఇంకా నేనైతే మూడు మెల్ట్ చేసుకుంటున్నాను. చాలామంది పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకుంటారండి, అది మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి. నాకైతే నచ్చలేదు. బట్ ఇంతకుముందులో నేను ఒకసారి ఆమ్లెట్ వేసినప్పుడు ఆనియన్స్ వేసాను, బట్ నాకు టేస్ట్ నచ్చదనమాట. నాకైతే ఇలానే ఇష్టము, బట్ నేను ఇంక ఇలానే చేసేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం మాత్రం వేసేసుకున్నాను, పసుపు, ఇంకా జీరా. చాలామంది జీరా పౌడర్ వేస్తారు, కొంచెం గరం మసాలా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. ఇంకా ఫస్ట్ అయితే బ్రెడ్ స్లైసెస్ కొంచెం గీ వేసి చేసేసాను కదా, తిప్పేసాను. ఇంక ఇప్పుడైతే నేను డైరెక్ట్గా ఇలా పెట్టి మెల్ట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. మరి మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయండి అబ్బా. మనకి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వీడియోలే వస్తాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఇలానే చేయండి అని నేను చెప్పలేదండి, నేను ఇలానే చేసుకుంటానని మాత్రమే మీకు వీడియోలో చూపిస్తున్నాను. First of all two breads అయితే ఇలా చేస్తాను. తర్వాత వచ్చేసి two breads first non stick పెన్నం మీద అయితే ఈ లిక్విడ్ వేసేసి బ్రెడ్ స్లైసెస్ అయితే పెడదామని చెప్పి మేము ఒక్కొక్కసారి ఇలా ఈ విధంగా ట్రై చేస్తున్నాం అనమాట. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా డిఫరెంట్గా చేస్తేనే కదండి. నెక్స్ట్ టైం నేను ఇంకా ఎగ్తో ఎగ్ పొంగనాలు చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఇప్పుడు యూట్యూబ్లో పాపులర్ అయిపోయిందనమాట.
ఎప్పుడు మనం బియ్య పిండితో గుంత పొంగడాలు అయితే వేసుకుంటాం కదా, అలా కాకుండా ఓన్లీ ఎగ్గులో ఉప్పు కారం పసుపు వేసి ఇదే సేమ్ డైరెక్ట్ పొంగనాల పెనంలో పెట్టేసి వేసినా కూడా చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను అనమాట. మనకి ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇలా అయితే ఉన్నాయి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అప్పటికప్పటికి జస్ట్ నేను వచ్చేసి ఇది నైట్ డిన్నర్లోకండి just two breads two breads అలా అయితే వేసేసాను అనమాట. చాలా బాగున్నాయి చూడండి, నిజంగా చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉన్నాయన్నమాట. ఏమంటే మనం తింటున్నప్పుడు నెయ్యి స్మెల్ వస్తుందండి. మీకు నెయ్యి నచ్చకుంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే వన్ స్పూన్ గీ తీసుకున్నాను, వన్ స్పూన్ అట్లా ఆయిల్ తీసుకున్నాను అనమాట. చూడండి, సెకండ్ టైం ఇలా ఆమ్లెట్ టైప్లో వేసి బ్రెడ్ స్లైసెస్ పెట్టి తిప్పేశాను. చెప్పాను కదా, మనకి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్ని విధాలుగా వస్తాయి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఎగ్ చాట్లు ఇలానే చేయమని నేను చెప్పలేదు, నేనైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. నాకైతే ఇదే నచ్చిందండి నిజంగా చాలా బాగా. పైన కొంచెం అయితే ఆయిల్ వేయాలి ఇప్పుడు, అయినా నేనేం ఆయిల్ ఏం వేయలేదు, లేసిందనమాట. లేకుంటే కొంచెం ఇట్లా పెనంకి అతుక్కున్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఇది ఆమ్లెట్ పప్పి ఆమ్లెట్ మాదిరి భలే పొంగిందనమాట. ఇంకా నేను ఆయిల్ వేయలేదు, తక్కువనే వేసాను. ఇంకొంచెం ఆయిల్ వేసాను అనుకో మొత్తం పెనం అంతా పొంగిపోతుందనమాట. చూడండి, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా. మీకు ఇంక వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా దీన్ని మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంక ఇవాళ అయితే మా డిన్నర్ ఇదేనండి.